హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. Channel కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆంధ్రుల ఆవకాయ పచ్చడి అండి. పచ్చళ్ళకే రారాజైన ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలి అనేది ఈరోజు పక్కా కొలతలతో నేను మీకు చూపిస్తాను. మా అత్తయ్య గారి డైరెక్షన్లో చేశాను అండి. మా అత్తయ్య పచ్చళ్ళు పెట్టడంలో పెట్టింది పేరండి, చాలా బాగా చేస్తారు తను. తన డైరెక్షన్తో నేను ఈరోజు పచ్చడి అనేది చేశాను. ముక్క మెత్తబడకుండా ఎక్కువ కాలం గట్టిగా ఉండేలాగా ఎలా చేసుకోవాలి, అసలు మామిడికాయ పచ్చడికి ఎలాంటి మామిడికాయలు ఎన్నుకోవాలి, ఎలాంటి నూనె వాడాలి, ఎలాంటి ఆవాలు వాడాలి, ఇలాంటివన్నీ నేను వివరంగా వివరిస్తానండి. నేను చెప్పిన కొలతలతో చేయండి, చాలా చక్కగా కుదురుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సంవత్సరం పాటు మంచిగా నిలబడుతుంది పచ్చడి అయితే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, కలర్ఫుల్గా పచ్చడి అనేది. ఆలస్యం చేయకుండా ఇంకా వీడియో ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇక్కడ మేము జలాల కాయలు ఒక అర డజన్ తీసుకొని ముక్కలుగా కొట్టించామండి. బయట అత్తయ్య మామయ్య వెళ్ళి మార్నింగ్ ఇవి శుభ్రంగా అక్కడే కడిగి ఆరబెట్టుకొని ముక్కలు కొట్టి జీడి కూడా పైన జీడి వస్తుంది కదా, ఆ జీడి కూడా తీసేసి తీసుకొని వచ్చేసారు. ఇక్కడ పైన చూడండి, ఏమైనా వైట్గా ఇలాంటివి ఉంటాయి టెంకి మీద, అలాంటివి ఉన్నాయి కూడా శుభ్రంగా తీసేసుకోవాలి. ఏమైనా టెంకి లేని ముక్కలు ఉంటే అవి పక్కన పెట్టేసుకోండి, అవి త్వరగా మెత్తబడిపోతాయి పచ్చళ్ళలో ఉంటే. తర్వాత శుభ్రంగా వీటిని క్లాత్తో తుడిచి ఆరబెట్టుకోవాలి. ఇది వీడియో క్లీన్ చేసే ప్రాసెస్ అనేది తీయడం అత్తయ్య మామయ్య వాళ్ళకి తెలియదండి, అందుకని అది షూట్ చేయలేదు. ఇది తర్వాత శుభ్రం చేసి ఒక అరగంట ఆరపెట్టుకోవాలండి. ముక్కలు అరగంట ఆరపెట్టుకున్న తర్వాత ఇక్కడ ముక్కలను నేను చూడండి ఒక గిన్నె తీసుకున్నా, పైనుంచి కింద వరకు ఒకేలాగుండే గిన్నెని తీసుకోవాలి. లేదన్నా ఏదైనా చెంబు లాంటిదైనా ఒకే పొడవులాగా ఉండాలండి. చూడండి, ఇట్లా ఏదైనా టెంకి ఊడిపోయిన ముక్కలు ఉంటే అవి పక్కన పెట్టేసుకొని మనం ముక్కల పచ్చడి కూడా పెట్టుకోవచ్చండి. నేను అలాగే చేశాను. కొన్ని ముక్కలు వస్తే ఇక్కడ నాకు మొత్తం 4 గిన్నెల మామిడికాయ ముక్కలండి. పైదాకా కొలుస్తున్నాను, తొలకట్టి కాదు. పైదాకా 4 గిన్నెల మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయి. ఇవి జలాలు కాయలండి, చిన్న రసాల కాయలతో కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ 2.5 గిన్నెల ఆయిల్ పడుతుందండి. 4 గిన్నెల ముక్కలకి 2.5 గిన్నెల ఆయిల్ పడుతుంది. ఇది శనగ నూనె అండి. నువ్వు పప్పు నూనెతో కూడా మనం ఆవకాయ పచ్చడి పెట్టుకోవచ్చు. ఇక్కడ మేము శనగ నూనె వాడుతున్నాము. ఇక్కడ నేను ఫస్ట్ 2 గిన్నెల నూనె అయితే పోసి ముక్కల్ని బాగా కలబెట్టి ఒక అరగంట సేపు నూనెలో అలాగే ఉంచేస్తా అండి. ఈ ముక్కకి ఏంటి అంటే ఆయిల్ అనేది పీల్చితే ముక్క అనేది ఎక్కువ కాలం గట్టిగా ఉంటుంది, త్వరగా మెత్తపడకుండా బాగుంటుంది పచ్చడి. ఈ విధంగా నూనె అనేది ముక్కలకు పట్టించేసి ఒక అరగంట సేపు అలాగే వదిలేసేయండి. మనం ఆవకాయ పచ్చడి పెట్టుకునే ముందు రోజే ఉప్పు, మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు అన్నీ ఎండలో 2 గంటల సేపు ఖచ్చితంగా ఎండబెట్టుకోవాలండి. మనం అన్నీ పచ్చియే వేస్తాం కాబట్టి ఎండబెట్టుకోవాలి, ఖచ్చితంగా ఎండబెట్టుకోవాలి. ఆవాలు ఎర్ర ఆవాలు, బొంత ఆవాలు అయితే తీసుకోండి, కలర్ బాగుంటుంది. నల్ల ఆవాలకైతే కలర్ అనేది కొంచెం నలుపు కత్తుగా ఉంటుంది పచ్చడి. నాకు దొరకలేదు ఎర్ర ఆవాలు, అందుకని నల్ల ఆవాలతో చేస్తున్నాను. బట్ కానీ ఎర్ర ఆవాలు దొరికిన వాళ్ళు ఎర్ర బొంత ఆవాలతోనే చేయండి. వెల్లిపాయలు కూడా నూనె రాసి పెట్టాము అంటే ఊరికనే పొట్టు వచ్చేస్తుందండి చక్కగా. నాకు అలాగే బాగా వచ్చేసింది. నూనె రాసి ఒక 2 గంటలు ఎండలో పెట్టండి, బాగా పొట్టు వచ్చేస్తుంది. తర్వాత అరగంట తర్వాత చూడండి, ఒక గిన్నె పై దాకా బాగా కొలుచుకున్నాను చూడండి. కారం ఎర్రగా ఇంట్లో పట్టించుకున్న కారం అండి ఇది, ప్యాకెట్ కారం కాదు. ఒక్క గిన్నె కారం వేసుకోవాలి. కారాన్ని పట్టండి. కారం ఒకవేళ తక్కువ మంటుందనుకోండి గిన్నె బాగా వేసుకోవాలి. ఇక్కడ మాది కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి ఒక గిన్నె బాగా పైదాకా వేసానండి. 2 టేబుల్ స్పూన్ల పసుపు వేసుకోవాలి. తర్వాత ముప్పావు గిన్నె ఆవపిండి వేసుకోవాలి. చూడండి, లోతుగా ముప్పావు గిన్నె వరకు ఆవపిండి వేసుకోవాలి. చక్కగా దీని మీద చల్లేసుకోండి. తర్వాత పావు గిన్నె మెంతుపిండి, పావు గిన్నె సరిపోతుందండి, ఎక్కువ వేయొద్దు, చేదు వచ్చేస్తుంది మెంతుపిండి. చక్కగా తర్వాత చూడండి ఉప్పు కూడా ముప్పావు వేసుకోవాలండి. కల్లుప్పు మిక్సీ పట్టుకొని వేసుకున్నాను, అదిం పెట్టొద్దు ఉప్పు ఎప్పుడైనా. ముప్పావు గిన్నె ఊరికి అట్లా వేసేసి వేయండి, అదిం పెట్టి వేస్తే ఉప్పు ఎక్కువ అవుతుందండి. చాలా పోతే తర్వాత అయినా కలుపుకోవచ్చు మనం నెక్స్ట్ డే చూసుకొని. అది కారంలో వేసుకునే ఉప్పును బట్టి కూడా ఉంటుందండి. మేము కారంలో కొంచెం ఉప్పు వేస్తాము, అది మనం చేసుకునే కారాన్ని బట్టి ఉంటుంది ఉప్పు అనేది. ముప్పావు ఖచ్చితంగా వేసుకోండి. చాలా పోతే నెక్స్ట్ డే ఒక 2-3 స్పూన్లు పడుతుంది, అంతకంటే ఎక్కువ ఏం పట్టదండి. ఈ విధంగా మొత్తం వేసుకున్నాక కలుపుకోవాలి బాగా, పైనుంచి కింద దాకా అంతా పట్టే విధంగా వేసుకొని ఒక పావు కప్పు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్న తర్వాత పచ్చడి బాగా కలుపుకోవాలండి. బాగా ఉప్పు అంతా బాగా కరిగి ఆవపిండి మెంతుపిండి అంతా ఊరగాయకి పట్టే విధంగా పెట్టుకోవాలి. చూడండి, అదే రోజు సాయంత్రం ఈ విధంగా నూనె అయితే పైకి తేలింది. నేను వేసిన ఇంకొక అరకప్పు నూనె వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇంకొక అరకప్పు కూడా వేసాను. నేను ఫస్ట్లో 2 కప్పులు మాత్రమే వేసాను కదా, 2 గిన్నెలు మాత్రమే వేసాను కదా. తర్వాత ఈవినింగ్ మొత్తం నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి పెట్టేస్తున్నాను. స్టీల్ గిన్నెలో అలాగే ఉంచేసేయకూడదండి పచ్చడి. ఒక పెద్ద ప్లాస్టిక్ దాంట్లో కానీ జాడీలో కానీ పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే దీన్ని తీసి బొచ్చులో వేసుకొని మరలా కలుపుకోవాలండి పచ్చడి. ఇదే విధంగా 3 రోజులు కలుపుకోవాలి పచ్చడి బాగా. అప్పుడు ఉప్పు బాగా అంతా కరిగి బాగా అంతా బాగా పడుతుంది పచ్చడికి, ఆవకాయ ముక్కకి. ఈ ప్రాసెస్ మొత్తంలో ఎక్కడ తడి చేయి పెట్టడం కానీ తడి గంట పెట్టడం కానీ చాలా పొడిగా ఉండాలండి. మనం వాడే గిన్నెలు కానీ గరిటెలు కానీ చక్కగా ఎండలో ఆరబెట్టుకోండి. ఒక అరగంట ఆరబెట్టుకొని వాడుకోండి అవి. ఎందుకంటే పచ్చడి అనేది చెడిపోకుండా ఉంటుంది సంవత్సరం మొత్తం బాగా చక్కగా. అంతే అండి, నేను చెప్పిన విధంగా ఈ కొలతలతో పచ్చడి పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. అసలు టేస్ట్ అయితే అదిరిపోతుంది, ముక్క కూడా మెత్తబడకుండా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank.